ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? దేవుని కృపలో మనమందరం క్షేమం కలిగి ఉన్నాం. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుని కనికరము ఎంతో ఉన్నతమై ఉన్నది. దినదినము ఆయన యొక్క కనికరము మనలను బ్రతికిస్తూ ఉన్నది, నడిపిస్తూ ఉన్నది. ఎంతో ఉన్నతమైన దేవునిని మనము కనుగొని ఉన్నామండి. ఎంతో ప్రేమ కలిగిన దేవునిని మనం వెంబడిస్తున్నామండి. ధైర్యంగా ఉండండి. అవును, ధైర్యంగా ఉండండి. ఒకరోజు ఆ దేవుని మాట విని నీరసపడి, ఇంకా రెండో రోజు కూడా అంతేలే, ఇంకా నాతోటి ఏముందిలే అని నీరసపడొద్దు, నిరీక్షణ కోల్పోవద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు సహాయం చేస్తారు మనకు. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని, దేవుని మాటని మీ మధ్యలో తీసుకురావటానికి ప్రభు నాకు సహాయం చేసినారు. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయం ఆరో వచనాన్ని చూస్తే, వారు ఎన్నడూను కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, అట్టివారు అనగా ఎట్టివారు అని మనం పైన వచనాల్లో చూస్తే, దేవుని మీద ఆధారపడినటువంటి వారు, దేవుని వైపు తిరిగినటువంటి వారు, దేవునితో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి వారు. ఏమండి, దేవుని ప్రత్యేకమైన ఆ కృప వారి మీద కుమ్మరిస్తానని దేవుని మాట సెలవిస్తూ ఉన్నారు. అట్టివారు, దేవుని మీద ఆధారపడేటటువంటి వారు. ఇలా చూస్తే మూడో వచనంలో కూడా, కలిమియు సంపదయు వాని ఎంట ఉండును, వారు వాని యొక్క నీతి వాని నీతి నిత్యము నిలుచును. ఏమండి, అట్టివారు ఎన్నడూను కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. ప్రభు మంచివారు, ఆయన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాడు. నిత్యము నిత్యము జ్ఞాపకములో ఉంచుకునే దేవుడు. కొన్నిసార్లు చూడండి, మనుషులు వారి యొక్క ఆ పరిస్థితులు, వారి యొక్క సత్ సంబంధాల్లో మనుషులు మనుషుల మధ్య వారి సత్సంబంధం కుదరినప్పుడు వాళ్ళ సంగతులు నేను మర్చిపోయానులే, వారిని నేను విసర్జించానులే, ఇక నాకు చెప్పొద్దు వాళ్ళ విషయాలు అని అంటూ ఉంటారు కదా. కానీ మన ప్రభు మనం ఎన్నిసార్లు ఆయనకి ఆయాసం తెప్పించామో కదా, కోపం పుట్టించామో కదా. అయినా దేవుడు తన రక్తంతో మనల్ని కొని ఉన్న దేవుడు, మనల్ని కడిగి ఉన్న దేవుడు, ఆయన యొక్క రక్తం మనల్ని పరిశుద్ధపరిచింది కనుక, మనల్ని నీతిమంతులుగా, నీతిమంతుల జాబితాలోకి చేర్చబడ్డాము కనుక, మనం దేవునికి ఎంతో ఇష్టలము గనుక, ఎంతో ప్రీతికరమైన వారము గనుక దేవుడు మనల్ని నిత్యము నిత్యము జ్ఞాపకంలో ఉంచుకుంటూ ఉన్నాడు. ఈ దినము దేవుని యొక్క జ్ఞాపకాల్లో నీవు ఉన్నావండి. ఈ దినము దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడనే సంగతి నీకు వినబడతా ఉన్నదంటే దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు.
దేవుడు నీతో మాట్లాడాలని ఇష్టపడి ఉన్నాడు. అవును, ఈరోజు దేవునితో నీవు మాట్లాడావా? అదే ప్రార్థన చేసుకున్నావా? ఒకవేళ నీ బలహీనత వల్ల నీవు ప్రార్థన చేసుకోలేదేమో, నీ అవిధేయత వల్ల నీవు ప్రార్థన చేసుకోలేదేమో, నీకున్న నిష్ఠూర్పు వలన ప్రార్థన చేసుకోలేదేమో, నీకున్న ఆ మరొక మరొక స్థితిని బట్టి నువ్వు ప్రార్థన చేసుకోలేదేమో, కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిత్యము ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొనుచూ ఉన్నాడు నీకు సహాయం చేయటానికి. నువ్వు నిన్ను వెతుక్కుంటూ వచ్చిన ఆయన ప్రేమ ఎంత గొప్పదై ఉన్నది. దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. దేవుని సన్నిధిలో స్థిరంగా ఉంటావా? ఉందామా? దేవునికి మనం ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, మాకున్న పరిస్థితులలో నిత్యము మిమ్మల్ని వెంబడించలేకపోయి ఉన్నాము కానీ, నిత్యము మీతో మేము మాట్లాడలేకపోయి ఉన్నాము కానీ, మీరైతే నిత్యము మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనచ్చు మాకు సహాయం చేస్తున్నారనే సంగతిని మేము వినటానికి మాకు కృప చూపినారయ్యా, మీకు స్తోత్రం. మీ ప్రజలను మీరు దర్శించండి. వారికి ఉన్న ఇరుకు ఇబ్బందులు, పోరాటాల్లో వారికి సహాయం చేయండి. వారి యొక్క ప్రతి పరిస్థితుల్లో విజయాన్ని దయచేయండి. మీ గొప్ప కార్యం జరిగించమని యేసయ్య ఉన్నత నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు.